Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మలైకోవా స్వీట్ చాలా చాలా రుచిగా వచ్చిందండి. దసరా స్పెషల్గా నేనైతే మా ఇంట్లో మా పిల్లలకి ఈ విధంగా తయారు చేశాను ఫ్రెండ్స్. చాలా చాలా రుచిగా ఉందండి, చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ దసరాకి మంచిగా ఇంట్లోని ఈ విధంగా స్వీటు తయారు చేసుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనకి స్వీట్ అనేది 10 డేస్ పైన ఉంటుందండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చూడండి. బాగా తుంచితే బాగా అయిపోతా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవాలండి. 1 కప్పు నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసేసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 కప్పు సుజీ వేసేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటారు కదండి, అది బాగా చెరుక్కొని అలా వేసేసుకోవాలండి. 1 కప్పు బొంబాయి రవ్వ వేసేసి ఈ బొంబాయి రవ్వ బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, బాగా ఈ ఆయిల్లో బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. మీరు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చండి, నెయ్యితో కూడా చేసుకోవచ్చు. చూడండి, మా ఇంట్లో అయితే నెయ్యి కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అందుకని నేను ఆయిల్తో అయితే చేస్తున్నానండి. దేంతో చేసినా మంచి టేస్ట్ ఉంటుందండి ఈ స్వీట్ అనేది. అలా బాగా మాడకుండా ఎర్రడాలుగా వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కొద్దిగా హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని అలా సుజీ రవ్వ అయితే ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఆ విధంగా మొత్తం చాలా తేలిగ్గా తక్కువగా అయిపోయిద్దండి. మనకి రేటు కూడా చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి ఎవరైనా కానీ. ఈ విధంగా బాగా ఎర్రడాలుగా వేగిన తర్వాత చూడండి, ఆ విధంగా వేగింది. దీంట్లోకి అయితే 1 కప్పు సుజీ రవ్వ తీసుకున్నాను కదా, 1 కప్పు శనగపిండి అయితే తీసుకోవాలండి. ఈ శనగపిండి కూడా బాగా ఎర్రడాలుగా మంచి స్మెల్ వచ్చిందాకా వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా రెండు, ఆ విధంగా శనగపిండి బొంబాయి రవ్వ రెండు బాగా ఎర్రడాలుగా చిన్నాక వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిందాకా వేయించుకోవాలండి. శనగపిండి అనేది మనకి బాగా జల్లించుకొని వేసుకుంటే ఏంటంటే బాగా పొడి పొడిగా బాగా కలిసిపోయిద్ది, ఉండలు లేకుండా ఎక్కడ శనగపిండి అనేది. ఆ విధంగా అయితే మొత్తం కలిపేసేసుకోవాలండి. చూడండి ఎలా బాగా ఎరడాలుగా వచ్చేస్తుందో. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం. ఆ విధంగా ఎరడాలుగా వచ్చిందాక ఏమి చేసేసుకోవాలి, తిప్పుకుంటా ఉంచుకోవాలండి. మాడితే టేస్ట్ మారిపోయింది స్వీట్ అనేది.
చూడండి, అదే విధంగా కలుపుకుంటా వేయించుకోవాలి. మనకి స్వీట్ అనేది దీంట్లోనే వేపుకునే దాంట్లోనే మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ స్వీట్ అనేది. చూడండి, అలా బాగా ఎరడాలుగా వేగిన తర్వాత ఇంకా అయితే ఏగిపోయిందండి. చూడండి, ఆ విధంగా వేగినప్పుడు కాచి చల్లార్చుకు పెట్టుకున్న పాలు వేసుకోవాలండి. 2 కప్పులు ఆ విధంగా వచ్చిందాక. చూడండి, ఇక్కడ నేను కాచి చల్లారి పెట్టాను పాలని. ఈ పాలు 2 కప్పులు అయితే పడతాయండి మనకి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలిపేసేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. పాలు మొత్తం కలిసిందాక మళ్ళీ కొద్దిగా వేసుకోవాలండి. ఆ విధంగా పిండి మొత్తం కలిపేసేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా ఉండగట్టినట్టు ఉంటుంది, తర్వాత బాగా పొడి పొడిగా వస్తుంది. అది చూడండి, 2 కప్పులు అయితే వేసుకున్నాను. వేడి పాలు వేసేసుకోకూడదండి, చల్లారి పెట్టుకొని వేసుకోవాలి, కాగబెట్టుకొని. ఆ విధంగా ఉండలు ఫామ్ అవుతుంటాయి కదా, బాగా అలా ప్రెస్ చేస్తూ బాగా పొడి పొడిగా చేసుకోవాలి రవ్వ శనగపిండి అనేది. చూడండి, అలా బాగా కలిపేసేసుకోవాలి, అడుగంటుకోకుండా నిదానంగా కలుపుకోవాలండి. ఇది మీరు స్వీట్ చేసేటప్పుడు కొద్ది పెద్ద కళాయి పెట్టుకోండి, సరిపోయిద్ది. కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది, పట్టుకోవటానికి. అలా చూడండి, అలా పొడి పొడిగా వచ్చేసింది మొత్తం. మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పైకి బాగా వచ్చేసిద్దండి. పాలు మొత్తం బాగా మెత్తబడిపోయి చూడండి ఎలా పొడి పొడిగా వచ్చేసిందో. విధంగా మొత్తం బాగా పాలు రవ్వ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలిపేసేసుకోవాలి. దగ్గర పడే వరకు నీట్గా అలా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఇంకైతే సరిపోయిద్ది. ఇంకా పక్కన పెట్టేసుకొని దీంట్లోకి నేను పంచదారతో చేస్తున్నాను కాబట్టి పంచదార 1 కప్పు తీసుకోవాలండి. 1 కప్పు శనగపిండి, 1 కప్పు బొంబాయి రవ్వ కాబట్టి స్వీటు 1 కప్ అయితే సరిపోయిద్దండి. పర్ఫెక్ట్గా ఉంటుంది స్వీట్ అనేది. 1 కప్పు తీసుకోండి. 1 కప్పు వాటర్ పోసేసి దీనికి పాకం ఏం అవసరం లేదండి, పాకం ఏం పట్టుకోకర్లేదు. దీన్ని కొద్దిగా బాగా మరగనిచ్చి తెరిలిందాక చిగురుగా వచ్చినప్పుడు ఆపేసుకోవడమేను. అలా గెర్రెటితోటి అడుగుంటుకోకుండా అలా కలపెట్టేసేసుకోవాలి. చూడండి, సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి స్వీట్ అనేది. ఆ విధంగా మొత్తం వేసుకోవాలి. పాకం కరిగే లోపల నేను స్వీట్ వేసుకోవటానికి ఇక్కడ ప్లేట్ అయితే తీసేసుకొని ఆయిల్ పూసుకోవాలండి, అతుక్కోకుండా ఉంటుంది. అలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అలా అప్లై చేసేసుకోవాలి. మనం వేసుకునే ప్లేట్కి కానీ ఆ విధంగా దేంట్లో అయినా కానీ బాక్స్లో అయినా కానీ అలా పూసేసుకుంటే అడుగు ఇలా బాగా లేసి వస్తుందండి. మనం వేసినప్పుడు స్వీట్ అనేది అలా పక్కన పెట్టేసేసుకోండి.
చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. జిగురు జిగురుగా కొద్దిగా, దీనికి పాకం ఏం అవసరం లేదండి. చూడండి, చూపిస్తున్నాను గెరిటితో మీకు కాబట్టి ఆ విధంగా వెనక ఆ విధంగా జిగురుగా ఉంటే సరిపోయిద్ది. గిరిటికి కూడా చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్దండి. పాకం అనేది ఊరక జిగురు జిగురుగా ఉంటే మనకి సరిపోతుంది. గులాబ్ జాము పాకం ఉంటుంది చూడండి, ఆ విధంగా. ఇంకా పక్కన పెట్టేసేసుకొని మనం ఏం పెట్టుకున్న పిండిలోకి వడేసేసుకొని మొత్తం వేసేసుకోవాలండి. ఒకేసారి వేసేసుకోండి, పాకం మొత్తం ఆ విధంగా వేసేసుకోవాలి. వడేసుకుంటే ఏంటంటే ఏదైనా జస్ట్ ఏదైనా వచ్చినా కానీ వచ్చేస్తాయండి నలకలు అవి. ఆ విధంగా వేసేసుకొని 1 స్పూను యాలకుల పొడి అయితే వేసేసుకున్నానండి. చూడండి, 1 స్పూన్ యాలకుల పొడి వేసి కొంచెం మంచి టేస్ట్ ఉంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలండి. మనం పంచదార నీళ్ళు వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, 5 నిమిషాలు అయితే మొత్తం దగ్గర పడిన దాకా సరిపోయిద్ది. ఆయిల్ అనేది పైకి వచ్చేసిన దాకా ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అదేవిధంగా మొత్తం అయితే బాగా కలిపేసేసుకోవాలి నీట్గా. మనం అప్పుడప్పుడు ఈజీగా ఇలా ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చండి. బేకరీల్లో ఆ విధంగా ఎక్కువ కాస్ట్ కాబట్టి ఈ విధంగా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతాయి కాబట్టి ఎప్పుడు బొంబాయి రవ్వ, శనగపిండి, పంచదార అనేది మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్వీట్ అయితే 10 నిమిషాల్లో రెడీ చేసేసుకొని చక్క ఇంట్లో వాళ్ళందరికి పెట్టేసుకోవచ్చండి. చూడండి, అలా దగ్గర పడతా ఉంటుంది. అలా కలిపేసేసుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు పెట్టుకున్నారనుకో మనకి స్వీట్ అనేది మనకి ముక్కల్లాగా రావు, విరిగిపోతాయండి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. కొద్ది లూజ్గానే ఉండాలి. గిరిటికి పట్టుకుంటే వదిలేస్తున్నట్టుంటుందండి. అలా మొత్తం బాగా దగ్గర పడిన దాకా అలా తిప్పేసేసుకుంటా ఉండాలి. చూడండి, ఆ విధంగా సరిపోయిద్ది. ఇంకా మనం ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా దాంట్లో వేసేసుకోవటమేను. అలా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీరు బాక్సులు అయినా మీ కాడ ఏది ఇదిగా ఉంటుందో అది దాంట్లో వేసేసుకోవచ్చండి. మొత్తం అలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని అలా బాగా ప్రెస్ చేసేసి దీన్ని అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఆరిపోయిద్ది. ఆరిన తర్వాత మనము కేకులాగా కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి నీట్గా.
ఆ విధంగా మొత్తం చేసేసుకొని మీ కాడ ఏమున్నా కానీ జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వేసేసుకోవచ్చండి. మనకి బేకరీలో కొన్న విధంగా పిల్లలు కూడా చూస్తే బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఇక్కడ బాదం పప్పు అలా కట్ చేసి వేసేస్తున్నాను. అలా ప్రెస్ చేసేస్తే అంటే లోపలికి వెళ్ళిపోయి బాగా పైన ఊడిపోకుండా బాగా అతకపోయినట్టు అవుతాయండి. చూడండి, అలా ప్రెస్ చేసి 10 నిమిషాలు అయితే పూర్తిగా వదిలేసేయండి, చల్లారిపోయిద్ది. అంటే ఆ విధంగా మీ కాడ ఏదున్నా కానీ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. అలా మొత్తం స్ప్రెడ్ చేసేసి లోపల ప్రెస్ చేసినట్టంటే బాగా అతకపోతాయండి పచ్చిమైన. చూడండి, అలా నీట్గా వదిలేసేయండి, సరిపోయిద్ది. కొద్దిగా నేను చూడటానికి బాగా లుక్గా ఉండటానికి సిల్వర్ పేపర్ ఉంటుంది కదండి, అలా అప్లై చేశాను. మీ కార్డు ఉంటే వేసుకోండి, లేదా ఆప్షనల్గా వదిలేసేయండి. నేను అలా జస్ట్ కొద్దిగా వేసుకున్నానండి, చూడటానికి కొద్దిగా బాగా లుక్గా ఉంటుందని. చూడండి, చల్లారిపోయింది. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చండి చాక్ తోటి. ఆ విధంగా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి. 10 నిమిషాలు పూర్తిగా పక్కన పెట్టేయండి. మనకు కట్ చేయటానికి బాగా వస్తాయండి కేకులు కేకుల్లాగా. ఎమ్మటకి తీసారనుకో పొడిమి పొడిమి అయిపోయినట్టు వస్తాయి. చూడండి, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకొని ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి ఎంచక్క పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టారనుకో మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత బాగుంటాయండి ఈ స్వీట్ అనేవి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా లేస్ వస్తున్నాయో ఏ విధంగా. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఒకటి తీసుకొని ఎంత బాగా వస్తున్నాయో, ఎంత మృదువుగా, ఎంత బాగా అయితే చూడటానికే కాదండి తినటానికి కూడా చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చినాయో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటే మనకి ఇవి 10 డేస్ దాకుంటాయండి. దసరాకి ఇలా చేసి పెట్టేసేసుకోండి.